అనగనగా ఓ పట్నం. అక్కడ రామయ్య, వీరయ్య అనే ఇద్దరు పెద్ద వ్యాపారులు ఉండేవారు. నువ్వా నేనా అన్నట్లు వారి మధ్య ఎప్పుడూ పోటీ ఉండేది. వీరయ్య దగ్గర పనిచేసే గుమస్తా గంగులు తనకు జీతం కాస్త పెంచమని ఎన్నో నెలల నుంచి యజమానిని అడుగుతున్నాడు. కానీ ఆయన మాత్రం చూద్దాం, చేద్దాం అంటూ ప్రతి నెల దాటవేయసాగాడు. దీంతో విసుగు చెందిన గంగులు ఇక లాభం లేదనుకుని అక్కడ పని మానేశాడు. కొద్ది రోజుల తర్వాత అలవాటైన పని కావడంతో మరో వ్యాపారి రామయ్య దగ్గరకు వెళ్ళాడు. విషయం మొత్తం చెప్పి పని ఉంటే ఇవ్వమని అడిగాడు. తను ఎంత జీతం ఆశిస్తున్నాడో కూడా చెప్పాడు. ఆయన కాస్త ఆలోచించి కొద్ది నెలల తర్వాత మళ్ళీ జీతం పెంచమని అడగవని గ్యారెంటీ ఏంటి అన్నాడు. కుటుంబం గడవడం కష్టంగా అనిపిస్తే అడగడంలో తప్పు లేదని అనుకుంటున్నానయ్యా అని సమాధానమిచ్చాడు గంగులు. అది సరే, మరి నిన్ను పనిలోకి తీసుకుంటే నాకేమైనా లాభముందా అని అడిగాడాయన. అర్థం కాలేదన్నట్టు ముఖం పెట్టాడు గంగులు. నిన్ను పనిలోకి తీసుకుంటే అక్కడి వ్యాపార రహస్యాలు ఏమైనా చెప్పగలవా అని అడిగాడు. అయ్యా, నిన్నటి వరకు నాకు అన్నం పెట్టిన యజమానికి ద్రోహం చేయలేను. నేను నీతి తప్పే మనిషిని కాదయ్యా, క్షమించండి అన్నాడు గంగులు. ఆ జవాబుతో రామయ్య నవ్వుతూ శభాష్ గంగులు, నీ నిజాయితీ నాకు నచ్చింది. ఈ రోజు నుంచే నువ్వు పనిలో చేరొచ్చు. జీతం కూడా నువ్వు అడిగిన దానికంటే కాస్త ఎక్కువే ఇస్తాను అనడంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడతను. ఆలస్యం చేయకుండా అదే రోజు పనిలో చేరాడు. నిబద్ధత కలిగిన పనివాడిని పోగొట్టుకున్నందుకు బాధపడ్డాడు వీరయ్య.